చిన్నోళ్ళ రాగా
గుండె ఆపరేషన్ అయి మస్తు వస్తుంది కానీ
బాగా ఎత్తకు మరి, కొద్దిగా డౌన్గా వాడు, చెప్పలేము చలికి ఎట్లా బాగున్నది.
ఈల కొడతా ఈత కొడతా గాలం చేపలు పట్టినాయి ఊళ్ళే ఎక్సర్సైజ్ చేయరు ఈల కొడతా ఈత కొడతా.
వాళ్ళు పోయే తోవ లోపల అగో ఏనాడు అటువంటి ఒక్క చెరువు మించెల్లి పోతుంటే అగో గానాడి దినము లోపల చెరువు కట్టకి ఏనాడు దారి మైసమ్మ ఉన్నదో ఈ ఆ మైసమ్మను లేపబట్టే వాడైనా ఈ ఆ మైసమ్మ లేపట్టే మల్లయ్య గాయ గత్తరే ఎయ్యాల వాళ్ళకు కక్కుడు గావరే ఎయ్యాలని గోరెడు బండారు కొడితే
ఏ మన సలగారంటే ఎగిరేది మిషన్ ఈ ముసళ్ళు అయితే ఉరి చచ్చిపోతుంది. కాలే కాలు చెప్పులు మంత్రాలు కూడా చెడు
కట్ట మీద ఉన్నదిరా ఒంటేడ మైసమ్మరా మైసమ్మరా అక్కడ తోడు చూస్తేరా మైసమ్మరా అక్కడ తోడు చూస్తేరా. ఒరే ఒరే మంత్రాల మల్లిగా మంచి మానవుడు చెడ్డ మానవుని చేరువు తీస్తా పండుకుంటలని లేపినెవరు మంత్రాల మల్లిగా ఆకారం పెట్టు అని మంత్రాల మల్లయ్య బేడికి ఎప్పుడు ఉరికి వస్తా ఉన్నదో మంత్రాల మల్లి గారికి జారుగుండె తల్లు అన్నది గుండెలకు బెల్లు అన్నది. ఓ బిడ్డ ఒంటి జడమై సమ్మ ఆగవే ఓ బిడ్డ బాధపడబోకు భయపడబోకు, నీకు ఆగారం పెడుతున్న కదుడు ఒకరు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడు రెండు లంబడోళ్ళు పోతూ ఉన్నారు బిడ్డ. లంబడి కూడా వెళ్ళిపోయి లంబడి కూడా లోపల వల్ల గత్తరకాయ వారి ఎప్పుడు మాత్రం ఒంటి జడమై సమ్మకు చెప్పి లంబడల్ల ఎప్పటి మైసమ్మని ఎప్పుడు తాగుతూ ఉన్నాడా?
ఒక ఒక్క ఏమన బాగా పన్నెండు ఏమన లంబడి కూడా లోపల ఏడు నమ్ములు అడుగు పెట్టంగా వాళ్ళ ఎంబడి పోలేదా ఒంటి జడ మైసమ్మ. చల్లంబడి కూడా రోజు పట్టేనా లంబడి కూడా రోజు పట్టేనా సరే ఎలకు రాజా ఎలకు రాజా ఎలకు రాజా ఎలకు రాజా అలనాడు లంబడి కూడా చేరి ఇల్లు తిరుక్కునే మాత్రం అక్కడ తల్లి వంటి జడ మైసమ్మ. లంబడి కూడా కత్తరగా అయ్యేంత ఉన్నది. కక్కటలు కక్కుతున్నారు, దగటలు నవ్వుతున్నారు, నవ్వుతున్నారు. ఎక్కడ అక్కడ కోడి మీద భర్త కోల్పోయినట్టు తల్ల మీద పడిపోతూ ఉన్నారమ్మా. లంబడి కూడా ఒంటి జడమైసమ్మ అగో గాయ గత్తలు చేస్తున్నదో.
కక్కుడు కావలైతాను లంబడోళ్ళు అంతా. ఆగురి ఇంతరాలు ముచ్చటినూరి
నేను ఇంత నాలుగు ముచ్చట్లు మంచి కథ చెప్పించాను. అది అది ఏదో కథ బాగలేకపో ఉండే ఎంత మంచిగా చెప్తాను వినరా అండి?
మరి ఏం చేస్తారు?
ఏం చేస్తాం, రాగం రంబాట కథ మంచి అన్నట్టుగా ఏదో నాలుగు ముచ్చట్లు చెప్తాను, మంచిగా చెడు ఇడిచిపెట్టాలి.
అయిపోయి
అందరు ఒక తీరు ఉండరు, ఒకరు చెప్పొచ్చిన ఉంటారు, ఒకరు చెప్పరాని వాళ్ళు ఉంటారు.
అట్లా కానీ ఇంటానం కానీ ఇప్పుడు మాకు అటు ఇటు కొట్టుకుంటాం పానం అటు అట్లా
మరి బంద్ పెట్టమంటారా ఇంత?
బంద్ పెట్టమంటే చెప్పమంటే
ఆ మరి అంతే. మరి మళ్ళా కట్న కాడ అటు ఇటు అంటే అద్దు వాళ్ళు చెప్పు వాళ్ళు
అగో గానాడు లంబడి గూడెం లోపల అందరి కక్కడి గావరైతుంటే రాజ్యం లోపల దేశం లోపల అందరి కళ్ళతోని చూసి ఈ కలిమాయి ఎక్కడున్నదా అని అందరు ఓలు
ఏ కష్టం చెప్తాను.
అరే బంది
కోలు చూసుకుంటున్నారు. ఓ రామ రామ. అల్ల చిన్నవాడు సూర్యనాయకి ఏమన్నాడు, అగో ఈ రోగం మనకు అవ్వాలంటే ఎరకలి గూడెం లోపల ఎలకల నాంచారి ఎరక చెప్పుతుందాట, పోయి తీసుకొని వచ్చి మనం ఎరక చెప్పించుకున్నాము, మనకు ఏం మయం ఉన్నదా అని ఎరకలి గూడెం వస్తున్నారు. ఎరకలి గూడెం లోపల కన్న తల్లి ఏనాడు వస్తున్నదో అగో వాళ్ళందరి కళ్ళతోని చూసి ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా.
ఇటు
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయా,
నా తల్లి ఎక్కడ తల్లి నాచారి
నీ తల్లి రావు కన్న తల్లి నా జారి,
నీకు దండం వల్ల పెడతాను నా తల్లిరా,
దండ వల్ల వెళ్తున్నాను నా తల్లిరా,
నీ రెండు కళ్ళు మొక్కుతానే నా తల్లిను.
నీ రెండు కాళ్ళు మొక్కుతానే నా తల్లిరా.
అమ్మా నాచారి దేవి నీకు దండం పెడతా, నీ రెండు కళ్ళు మొక్కుతా. మా లంబడి గూడెం కక్కలు కావరైతుంది తల్లి, ఇది అది కలిమాయో మాకు తెలుస్తలేదు అమ్మా. అమ్మా మాయంబడి రావాల మా ఎరక అటువంటి కనుక లంబడి గూడెం వచ్చి లంబడి గూడెం లోపల అమ్మా నువ్వు ఎరక చెప్పి మాత్రం కనుక ఏది ఉన్నదో బయట పెట్టాలి తల్లి. అమ్మా మాయమ్మడి రమ్మాని లంబడోళ్ళు మాట వలకంగా కల తల్లి ఎలా మంచి దేవి కలతో చూసింది, జాలిగుండ జల్లు అన్నది, గుండెలకు బెల్లు అంటన్న ఈ బిడ్డ. ఓ బిడ్డ నాంచారు దేవి లంబడోళ్ళు మంచోళ్ళు కాదు బిడ్డ. అయ్యో వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
గింత నూనె ఎవరు పోసిండ్రు? గింత నూనె పోసిండ్రు.
వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో ఎనక మీద వండు అయ్యా నా బిడ్డ,
నీ వెనక మీద బంధు అయ్యా నా బిడ్డ,
అయ్యో ఎనక మీద దుమ్ము అయ్యా నా బిడ్డ.
నీ వెనక మీద దుమ్ము అయ్యా నా బిడ్డ.
ఓ బిడ్డ నాంచారి దేవి లంబడోళ్ళు మంచోళ్ళు కాదు బిడ్డ, వద్దే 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 బిడ్డ అని కన తల్లి ఎలమంచ దేవి మాట వరకంగా నాంచారి దేవికి జాలిగుండె జల్లు అంటాన్ని, గుండెలకు బెల్లు అంటాను, ఎరకలోళ్ళు లంబడోళ్ళు వచ్చి కాళ్ళు మొక్కుతున్నారమ్మా. ఓ అత్త ఎలమంచ దేవి బాధపడబోకు భయపడబోకు, అత్తన్న పోత పొమ్మన్న పోత పోకు అన్న పోతనన్నది. ఈ ఏడేళ్ల పిల్లకు తడివడి తడివడి స్థానం పోతుంది, కేవలం అన్నం తినిపించింది. అలనాడు కర్ర కుక్క నెంబడి పెట్టుకుని సాలు కుక్క గుండు నెంబడి పెట్టుకున్నది. ఇక్కడ తల్లి చూసిన ఆ తల్లి కనుక ఎరకల్లాంచారి దేవి. ఓ అన్నలాల ఓ తమ్ములాల బాధపడబోకుండి, మీ యొక్క లంబడి కూడా వచ్చి మీకు ఎరక చెప్తాను. ఇక్కడ తల్లి నాంచారి దేవి మాట వలుకుతున్నదమ్మా. లంబడళ్లకు జాలిగుండె తల్లు అన్నది, గుండెలకు బెల్లం ఉన్నాయి, సంబరపడతాను సంతోషపడతాను. ఓ తల్లి నాంచారి దేవి నీకు దండం పెట్టరారమ్మా అని ఎంబడి పెట్టుకొని అది గూడెమాట ఓ దేవుడా,
అంబాడి కూడా మాట ఓ దేవుడా,
అయ్యో లంబడి గూడెమాట ఓ దేవుడా,
లంబడి కూడా మాట ఓ దేవుడా,
నా వాళ్ళు పోతా ఉంటారమ్మా నారాయణ.
వాళ్ళు పోత ఉన్నారమ్మా నారాయణ.
ఆగో కన్న తల్లి ఎరకల నాంచారి దేవుని బడి పెట్టుకొని ఏడు అన్నదమ్ములు ఒక్క ఒక్క ఎవడ బార పన్నెండు ఎవడ లంబడి గూడెం ఏరవచ్చిండ్రు.
ఆ ఆ
లంబడి గూడెం లోపల కన్న తల్లి కనుక మరి ఎరకల నాంచారి దేవి అగో బుట్ట చేతుల్లో పట్టుకొని లక్కకోల చేతుల్లో పట్టుకొని అగో లంబడలు ఎరక చెప్తానా అని అగో ఎరక చెప్పుతున్నదో.
ఏయ్ ఆ ఆ ఆ ఆయ్ రామ.
అయ్యా మీరైనా గాని అటువంటి ఒక్క ఏనాడు ధన్యాలు జీలకర్ర అన్ని అగో అమ్ముకుంటా అమ్ముకుంటా రావంగా చంద్రసేన పట్టం లోపల చంద్రసేన మారాదు.
ఆ
అగో ఆయనకు గవ్వలాట జూతమాట మీరు ఓడిపోయిండ్రు.
ఆ
అగో రాజును కొట్టినందుకు మంత్రాల మల్లిగాడ మీకు మైసమ్మను దోలిండు.
ఆ ఆ
అగో మైసమ్మ చేయబట్టి మీరాగమైతందయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆయ్ రామ.
అమ్మా ఎట్ట ఎట్ట పోతుంది
ఈ మహిమ మీకు పోవాలంటే అటువంటి ఒక్క రెండు జీవనాల మనిషిని తీసుకొచ్చి ఇక్కడ ఆగారం ఇయ్యాలే.
ఆ
అలనాడు కన్న తల్లి నాంచారి దేవి కనుక పదెల్ల బబ్బలి పట్టింది, ఐదెల్ల ఆర్తి పట్టి ఏమన్నది,
ఆ
ఓ తల్లి వంటి జడమైతమ్మాగు అని ఇక్కడ తల్లి శాంతి పెట్టి కనుక ఇల్లుకి ఎప్పుడు బొట్టు పెడతా ఉన్నదో,
అది మొత్తుకు ముద్దే ఉన్నది.
ఆ
ఇల్లుకు బొట్టు పెట్టే వరకల్లా మనిషి పది బొట్టు పెట్టే వరకల్లా చెట్టుకాయ దించినట్టు అవుతుంది.
ఆ
లంబడి కూడా లోపల కక్కుడుగా వర తక్కువ అయింది.
నాకేమొద్దు, నాకేమొద్దు.
ఆ
అలనాడు కన్న తల్లి నాంచారి దేవి అన్నలాల పోతున్న గూడలు ముందరికెయ్యంగా లంబడోళ్ళు సంబరపడతాను, సంతోషపడతాను, వరహాలు ముచ్చాలు పెట్టిండు, పోయి రాయసెల్లని మాట వలికిండ్రు.
ఆ
అలనాడు కన్న తల్లి నాంచారి దేవి కర్ర కుక్కలెంబడి పెట్టుకొని ఒక్క ఒక్క యామడ బారా పన్నెండు యామడ కనుక శాంబపురి పట్నం వెళ్ళిపోతూ ఉన్నది. శాంబపురి పట్నం లోపల మరి కన్న తల్లి ఉంట ఉన్నదమ్మా. మరి బిడ్డ పుట్టినాక ఏడేళ్ల తర్వాత దేవదేవుడు దేవదంగమయ్య కన్న తల్లి గర్భాన సంతాన ఫలముగా ఉన్నది. పరమాత్ముడు ఎప్పుడు సంతానం ఓడిగట్టిండో కన్న తల్లి నాంచారి ఉత్తమ మనిషి కాదు. ఐదు నెలల గర్భవతి, ఐదు నెలల గర్భవతి వై గనక లోగిళ్ళ లోపల ఉన్నది. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా నాడు గనక మరి శాంతి పెట్టి ఎల్లగొట్టింది ఒంటి జడ వయసుని. అలనాడు ఒంటి జడ మైసమ్మ గడగడ గాత పెట్టుకుంటా అర్ధరాత్రి వెళ్ళ మంత్రాల మల్లిగాడు వండుకోని ఉండంగా చలో మళ్ళీ కానీ రూపాయలకైతేరో, చలో మళ్ళీ కానీ రూపాయలకైతేరా, చలో ఒంటి జడ మైసమ్మ అయ్యో తాను ఉంటారో పోత ఉన్నది. చలో ఏరవర్రాజు రాజవర్రాజా, అయ్యో రాజవర్రాజు ఏరవర్రాజా, ఒంటి జడ మైసమ్మ గడగడగా పెట్టిన మంత్రాల మళ్ళీ కాని వేడికొచ్చింది. ఒరే మల్లిగా ఓ రంగ నీ ప్రాణం తీసి నేను పోతున్నాను గడగడ గాత పెట్టుకుంటే ఒంటి జడ మైసమ్మ.
మళ్ళీ గాని మీద కట్టమని మళ్ళీ గాని జాగ్రత్త ఉన్నదే. ఆగేమైతే బాధపడబోకు, భయపడబోకు, అబ్బబ్బా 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 చూసిన వాళ్ళ చూసిన వాళ్ళు కొట్టినారే. వాడు పాపగారి రోముట కొడుకురా, చాలా పాపగారి రోముట కొడుకురా. అయ్యో వాని మీద రోమన్న అయ్యారా, అయ్యో వాని మీద రోమన్న అయ్యారా. చలో మంత్రాల మల్లిగాడురా, చలో మల్లిగాడు రోకల చూసేనా, చలో అయ్య బిడ్డారో నై బిడ్డారా. పాపాత్రులు పాపగారి ఉండకుండా మంత్రాలు మల్లిగాడు చూసి ఏమంటాడు? అబ్బబ్బ లంబడి గూడెం లోపల కక్కుడు కావాలి తక్కువ చేసింది మంచి దేవి. బాధపడబోకు బిడ్డ, భయపడబోకు, వాళ్ళకు సారిగా వంద సవలచ్చ మన దేవదేవుడు దేవుడు ఆవుల మంద ఉన్నది. ఇక నీకు ఆగాలం పెడతాను, ఆవుల మంది ఆగాలం పెడతాను, ఏకకెళ్ళి పంపాని గోడ మంటారి కొట్టందర్రా. చలో వడ్డేడా రోమై సంపారా, చలో వడ్డీ జడా రోమై సంపారా, చలో ఎరుక కన్నా రోమల పట్టేనా, ఎరుక కన్నా రోమల పట్టేనా. లంబడి కూడా మొత్తం ఉన్నది. లంబడళ్లకు కోటి వేల ఆవులు ఉన్నాయి, ఆవుల మీద పడుతుంది వడ్డీ జడమైసమ్మా. చలో ఆవులాని రూపాయమన్నారా, ఆవులాని రూపాయమన్నారా, చలో ప్రాణమన్నా రోవాత ఉన్నది, అయ్యో చూడమన్నా రోవాత ఉన్నది. ఎక్కడి ఆవులు అక్కడ సుడి వాడి కింద పడి కొట్టుకుంటానే కొన్ని ఆవుల ప్రాణం పోతా ఉన్నదమ్మా. లంబడోళ్ళు కలతో నువ్వు నువ్వు జాలిగుండ జల్లం అన్నది, గుండెలకు బెల్లం అంటున్నాయి. ఒరే అన్నలాల, మనం మంచిగా ఎవరో కళ్ళ మన మంద పాడైపోతుంది. అవి ఎక్కడెళ్ళిపోదు వేడెళ్ళిపోదు అని లంబడోళ్ళు మాట వలకంగా ఏమన్నది, వలనాడు ఎరకల్లాంచారు వచ్చింది. ఎరక ఎప్పి బొట్టు పెడితే మనకి ఎక్కడో అక్కడ మసల్లంగా ఉన్నాం, వారిగా మన నుంచి కాదు. మళ్ళా శాంబపురి పట్నం వెళ్ళిపోవాలి. ఆ ఎరకల్లాంచారు తోలుకొని వస్తే ఎరకన్నది మనకు చెప్తుంది, మన ఆవులు భక్తి గోలు భక్తి అని చెప్పి. అలనాడు ఏడుగురు అన్నదమ్ములు ఒక్క తల్లి కన్న పిల్లలు ఏడుగురు అన్నదమ్ములు సూర్యనాయకు చంద్ర భీమనాయక కలనాయక కలిసి అగో ఒక్క ఒక్క ఏమడ బార పన్నెండు ఏమడ అగో శాంబాపురి పట్నం పోతున్నారు. శాంబాపురి పట్నం ఏరవచ్చిండ్రు. పదెళ్ళ పబ్బది బట్టి ఐదెళ్ళ ఆర్తి బట్టి ఓ తల్లి ఓ తల్లి నాంచారదేవి నీకు దండం పెడతని రెండు గాళ్ళు మొక్కుతానమ్మా. అమ్మ నీకు దండం పెడతని రెండు గాళ్ళు మొక్కుతామా. ఆ యొక్క ఆవుల మంద ప్రాణం పోతుంది, ఆవుల మంద జీవనం పోతుంది, అగో మందలు కాపాడు అని అగో పదెళ్ళ పబ్బది పడుతున్నారు.
పదెల్ల పది వట్టంగా ఐదెల్ల ఆర్తి వట్టంగా కన తల్లి ఎలమంచ దేవికి జాలుగుండ జల్లు అన్నది ఈ గుండెలకు బెల్లమంటున్నాయి. బుట్ట సంఖ లోపల పెట్టుకొని అత్తమ్మని పోతాను నాని కనుక మరి కన్న తల్లి కనుక మరి అత్త తోటి మాట వలకంగా ఎలమంచ దేవికి జాలిగుండె జల్లు అన్నది ఈ గుండెలకు బెల్లు అన్నయి. ఓ బిడ్డ వద్దే వద్దే లంబడొల్లు మంచోళ్ళు కాదు బిడ్డ, ఎరకద్దు ఏ వద్దా అని మాట వలకంగా దూచిన ఏడెళ్ళ పిల్లకు కమలమన్నం వినిపించింది. అలనాడు కనుక మరి సాదుకున్న మరి కర్ర కుక్క మాత్రం కళ్ళ మెదుగుతుంటే కర్ర కుక్క బుద్ధులు జ్ఞానాలు చెప్పింది. కర్ర కుక్కని ఇంటికాడ ఉంచింది. కన్న తల్లి నాంచారదేవి పుట్ట ఎత్తుకోని అయ్యో వాడి పిల్ల నాంచారి నాంచారి
అడవిలో నాచారి నాచారి
అయ్యో తల్లి పోత ఉన్నది రావో దేవుడా,
తల్లి పోత ఉన్నది రా ఓ దేవుడా,
నా దేవత ఉన్నది రా నారాయణ.
ఏ పోత ఉన్నది రా నారాయణ.
బుట్ట సంఖ లోపల పెట్టుకొని నాంచారి మూడళ్ళు ముందరికి అయ్యంగా ఇంటి లోపల ఉన్నది కర్ర కళ్ళ కస్తూరి పిల్లి.
ఆ
అయ్యో కళ్ళల్ల మెదలబట్టే ఓ దేవుడా,
కాళ్ళ మెదలబట్టే ఓ దేవుడా,
అయ్యో అడవిల్ల ఎలా మంచా ఎలా మంచరా,
అడవిలో ఎలా మంచా ఎలా మంచరా,
అయ్యో కొడలు బేడికచ్చే ఓ దేవుడా,
కొడలు వేడికచ్చే ఓ దేవుడా,
నా కొడలా నాంచారి నాంచారి
కొడలా నా జారి నా జారి.
ఓ బిడ్డ నాంచారి దేవి కర్ర కళ్ళ కస్తూరి పిల్లి కళ్ళ వెళ్తుంది బిడ్డ. పిల్లి అర్థమైతే ఏ ప్రయాణం చేయొద్దంటారే బిడ్డ.
ఆ
ఇయ్యా ఏమిటమ్మా ఎలవంచ ఎలవంచ
నా అత్తరావు ఎలా మంచా ఎలా మంచా,
ఓ అత్త ఎలవంచ, నేను ఎప్పుడైనా గాని కర్ర కళ్ళ కస్తూరి పిల్లి నేను అన్నం తినంగా దానికి కమలవన్నం పెట్టేదాన్ని.
ఆ
ఇయ్యల్ల ఏ విధంగా ఎరక చెప్పవో అన్నాను, నేను అన్నం పెట్టలేదు, అందుకే నా కళ్ళల్లో తిరుగుతుంది. మన ఇంటి పిల్లికైనా గాని మనకేమి తప్పులేదు అత్తమ్మ.
ఆ
ఇయ్యా నేను పోయి నేను అత్త ఎలవంచ.
నేను పోయి నేను మాత ఎలవంచా.
దానికేమో తప్పు లేదని మూడలు ముందరికి ఎంత ఉన్నదమ్మా.
ఆ
మూడలు ముందరికి ఎయ్యంగా చూద్దాం ఆ గొడ్డున్న దూరం పేడు పేడు దుమ్మ పట్టేనే.
ఆ
అవలాల కలాల ఆలకించే దాతలు ఇప్పటికైనా అప్పటికైనా తుమ్ము తమ్ముడై చెప్తాడాట.
ఆ
తుమ్ము కావంగా ఏ ప్రయాణం ఏదని పెద్దలు చెప్పిండు బిడ్డ. తుమ్ము దుమ్ము తండ్రి దూరావు బిడ్డ, తుమ్ము దుమ్మేటప్పుడు ఎల్లద్దే బిడ్డ, ఓ బిడ్డ నాంచారి దేవాని కోడలికి ఎదురుగా వచ్చి మాట వరకంగా ఏమన్నది నాంచారి దేవి. అత్త ఎలమంచ దేవి పసరగాస మల్లన్న కనుక మరి కాశగడ్డి కోతుకోని వచ్చి పచ్చగడ్డి కోతుకోని వచ్చి ఆవు కేసిండు. ఆవు తినంగా మాత్రం ముక్కు లోపల గుర్తుకున్న దుమ్ముతాయి, ఎదురు ముక్కులు వచ్చిన ఆవు దుమ్ముతాయి అట అత్తమ్మ. దానికేమో తప్పు లేదన్నది సూచన కన్న తల్లి కనుక ఎలవంచ అటువంటి నాంచారదేవి పుట్టను ఎత్తుకోని మూడలు ముందరికి ఎత్త ఉన్నదమ్మా.
అవ్వలాలక్కలాలు ఆలకించే దాదా మరి ఇప్పటికైనా అప్పటికైనా ఊరు సాకలు ఉత్త ఓడి పట్టుకొని ఉత్తిన బట్టలు పట్టుకొని ఎదురుగా కావద్దాట.
మనుషులు పడతారుగా.
ఉతికిన బట్టలు పట్టుకొని ఉత్త ఓడి పట్టుకొని సాకలం ఎదురుగా వైత ఉన్నది. అయ్యో ఎలమంట కళ్ళ చూసేవో దేవుడా,
ఎలమంచి కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ నాయన చారి నా చారి,
బిడ్డ రావు నాచారి నాచారి,
ఓ బిడ్డ ఎనకడి పెద్దలు తప్పు చెప్పలేదు బిడ్డ, ఊత ఓడి పట్టుకొని ఊరు సాకలం ఎదురైతుంది బిడ్డ, ఇల్లు మిక్కిలైతుంది బిడ్డ, వద్దే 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 అని మాట వలుకుతుంది అత్త ఎలమంచ దేవినమ్మా. అయ్యో నాచారి కళ్ళ చూసేవో దేవుడు,
చారి కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో నాచారి కళ్ళ చూసేవో దేవుడు,
ఇక నా చారి కళ్ళ చూసే ఓ దేవుడా.
అత్తమ్మ ఎలమంచ దేవి ఉతికిన బట్టలు పట్టుకొని ఉత్తమోడి పట్టుకొని సాకల ఎదురైతుందని మాట పలుకుతున్న అత్తమ్మ మనిటి సాకలో బట్టలు పట్టుకొని మన ఇంటికి వస్తుంది, దానికేమో తప్పన్నది మాట పెడసేవున పెడుతుంది. వినాశ కాలానికి విపరీత బుద్ధి ఆటనమ్మా. ప్రాణపోయే కాలికే కాళ్ళు జవనాథ పడతాయాట. ఎన్ని మాటలు చెప్పినా ఇంటలేదు. అటువంటి కనుక మరి కుక్క వచ్చి ఎదురుగా వచ్చిన కుక్కను బందుకు దరిపింది. బిడ్డ పాప పైలమని చెప్పి బిడ్డకు చెప్పింది, చేదుకున్న భర్తకు మాట చెప్పింది, నాలా పోతనని మాట వలుకుతాను, పొయ్యి ఎత్తనన్న మాట నోటికి ఎత్తలేదు నాంచారి దేవికి. అయ్యో లంబడల్ల ఎంబడి రావో దేవుడు,
లంబడోళ్ళ ఎంబడి రావో దేవుడా,
అయ్యో ఆడవిల్ల నాంచారి నాంచారి
అడవిలో నా చారి నా చారి,
నా లంబడి గూడము రావో దేవుడు,
ఈ లంబడి గూడము రావో దేవుడా,
నా గూడమంత ఉన్నది రాగా తల్లిరా.
గూడములా వస్తుంది రాదా తల్లిరా.
అలనాడు వద్దు వద్దనంగా చేతుకున్న భర్త మాట పెడసెవున పెట్టింది, అత్త మామ మాట పెడసెవున పెట్టింది.
ఆ ఆ
అగో కన్న తల్లి ఎరకనాంచారి పుట్టనెత్తుకొని ఆటో లంబడి గూడము ఏడవచ్చింది.
ఆ ఆ
ఆ లంబడి గూడము లోపల అలనాడు కనుక మరి పదెల్ల పబ్బది పట్టింది. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ ఎక్కడున్నవే? శివునికి చిన్న బిడ్డ శివుడెల్లి మాత గౌతని కోడలు గాంభీర వాణి మాదులు ఆడిబిడ్డ మావురాలు ఎల్లు గౌళ్ళు ఆడిబిడ్డ సారి ఎల్లు పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది నామమాలు పట్టి నడి కట్టుబడి చేరిపోతులు పట్టి జడకొప్పులేసి
ఏయ్ ఆ
చిన్న చిన్న బావులు చిక్కనేలు ఉంగరాలు పెద్ద పెద్ద బావులు పేనిండా ఉంగరాలు పెట్టి కన్న తల్లి అరదాని గుట్ల అవతారం ఎత్తింది, మోని పుట్టది మోక్షము చెందింది, వరాలు పుట్టింది వర పుత్రురాలు.
ఆ ఏయ్
ఎక్కడున్నవే కన్న తల్లి రేణుక ఎల్లమ్మ అని ఎల్లమ్మ నాది ఏసి పిల్లల పబ్బది బట్టి ఎల్లల ఆత పెట్టి ఎరక ఎప్పుడు మాత్రం ఎరక లోపల చూస్తా ఉన్నదో.
ఆ ఏయ్
ఒరే కొడుకులారా, ఎవరి మహిమ కాదు, ఎక్కడ మహిమ కాదురా. చంద్రశీల పట్న వేడవాడు చంద్రశీల మహారాజు కింద ఉన్న మంత్రాల మల్లిగాడు.
ఆ
అగో వంటి జడమై సమరు మందం ఇక దూరిండు కొడుక అనే మాట వలకంగా ఏమన్నారు లంబడళ్ళు.
ఆ
ఓ తల్లి మా మంద ఎట్లా మంచిగా మాట వలకంగా ఏమన్నది ఆ తల్లి నాంచారి దేవి.
ఆ
ఓరే కొడుకులాల ఒక్క మాట చెప్పుతున్న మాట మన సందు పెట్టుండ్రి.
ఆ
అగో రెండు దివనాల మనిషి కావాలి.
ఆ
తడిబెడి తడిబెడి స్థానం అయ్యా నాకు పద్ధతి రద్దాల రెక్క దొరికిచ్చి ఒలకంగా ఒడవాల బియ్యం పోసి అగో మూడు తవల కాడ బొడ్డల వంటి పొక్క తోడాలి.
ఆ
అగో శిశువు నందదీపం పెట్టి మీ ఆవుల మందను గోల మందను దాటిస్తే అగో గప్పుడు వంటి జడ మైసి వెళ్ళిపోతుంది మాట వలుకుతున్నదో.
ఆ ఆ
రామ
లంబడళ్లకు జాలి గుండె దల్లు అన్నది ఈ గుండెలకు బెల్లం అంటని. అబ్బో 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 రెండు దినాల మనిషి ఎవరున్నారా? అవి మది లోపల మారి విషాలు పడుతున్నారు లంబడోళ్ళు.
ఏయ్ ఏయ్ అన్నా
వారి తామి నీ పిల్లలు నీళ్ళు వస్తున్నాయా?
నా పిల్లలు గుప్పులు నీళ్ళు పోసుకుంటా.
నీ పిల్లం వస్తున్నాయా?
దానికి అంత నాదిరా, నీ పిల్ల బతుకు నాదిరా.
నీ పిల్లవారా?
ఇదివరకు ఇద్దరు మళ్ళీ పోసుకుని చెప్పేది.
కొడుకు ఎవరి ఎవని పిల్లలు నీళ్ళు పోసుకోపాయి. మరి ఎవని పిల్లలు తప్పితే ఎవడు అనుకుంటాడా? ఆరి
ఏం చెప్పు,
పిచ్చిగాడి తినివేట
ఆరి
గుస గుస పెట్టరా.
మధ్యలోకి ఎందుకు పోతావు? లోపలికి వచ్చి మాట్లాడాలి.
ఆరి ఎరకలు కూడా పట్టుతోటి ఉన్నారు.
అరే మంచుకున్నదిరా.
జర గుసగుస చెప్పాను నువ్వు నువ్వు జర గుసగుస చెప్పు. ఆయన జర పెద్ద చెప్తాను, నువ్వు చిన్న చిన్న చెప్పు.
తీరా వాడబ్బో మాట అంటే ఎరక కొట్టాడు, పాలంటే ముందర కత్తాడు.
అదే
ఏదన్నా ఉపాయం చేసి ఇదే ఎరకల్లాన్ని
పాత్ర పెడదాం.
పోసిందే
పాత్ర పెట్టాలి, మన ఆవుల అంతా అటియాలి.
అరే అద్రా మంచిగున్నదిరా.
లంబడల్లు వారు రంగములు మాట వలకంగా అందరికన్నా చిందోడు చంద్రనాయకు ఏమన్నాడు? ఒరే అన్నలాల మీకు దండం పెడితే మీ రెండు గాళ్ళ మొక్కుతున్నా అన్నలాల, తోడ ఉంటే చెల్లాని మన నమ్మి మన ఎంబడి అచ్చింద్ర నమ్మి వాళ్ళ ప్రాణము తీయద్దురా వద్దురా అన్నలాల అని కాళ్ళు మొక్కిన బాబాతులు లంబడోళ్ళు ఇంటి చిన్నోని మారు మారు దెబ్బలు కొట్టి వెనక బంది కాలో వారేసిండ్రు. అగో ఏము తెలవని ఎట్టి నా తల నాంచారి బేటికచ్చిండ్రు.
ఆ ఆ ఆ
ఓ చెల్లె నాంచారి దేవి, మాకెరక చెప్పినవు చెల్లె, ఆడబిడ్డోళ్ళ ఇంటికి వచ్చినవు చెల్లె, ఉత్తగా పోతావా నువ్వు? ఆడబిడ్డ వాళ్ళ వచ్చినవు చెల్లె అని చెప్పి నాకు భద్ర సీరి అద్దాల రైక కొట్టి ఎప్పుడు చేతికిచ్చినో కన్నా తల్లి ఏమనుకున్నది, నాకు అన్నదమ్ములు లేకుండా నాములు గీళ్ళే అనుకుంటది నాంచారి దేవి.
ఆ
అలనాడు కనుక మరి అటువంటి ఆకువత సీరి అద్దాల రైక కట్టించిండ్రు. ఓ చెల్లె మాకు ఆడబిడ్డవే చెల్లె అని కోడి బియ్యం పోత్రం నమ్మింది ఆ తల్లి. నమ్మినాను వస్తే పుచ్చిపురుడైనట్టు ఆ లంబడోళ్ళు చూసినావా, కన్న తల్లి నాంచారి దేవికి ఓడి బియ్యం పోసిండ్రు.
ఆ
అగో పాపగారి ముండ కొడుకులు బట్టిగారి ముండ కొడుకులు లోపల ఇక్కడ వీళ్ళు మాత్రం కొడి బియ్యం పొయ్యంగా మూడు తొమల కాడ పొందేటోళ్ళు పొందే తోడు తండ్రు.
ఆ
ఓ చెల్లె గని బావ మన బావ చూస్తాడు కావచ్చు, నీ అత్త మామ చూస్తారు కావచ్చు, పోదురా చెల్లెను నమ్మింది ఆ తల్లి కనుక మరి నాంచారి దేవి.
ఆ
ఆ లంబడొల్లు కనుక మరి ఆడల లంబడి పెట్టుకొని మూడు తొమల కాడ పొట్టు సావడి కాడికి లంబడొల్లు వచ్చే వరకల్లా పండుగల వంటి బొక్క తోడిండ్రు.
ఆ
అన్నలారా నేను పోతానని మాట వలకంగా వాళ్ళు పాపగారు ముండ కొడుకులు బట్టిగారు ముండ కొడుకులు ఏమె ఎరకల్లా ఎక్కడికి పోతావే పాపాత్మురాలా.
ఆ
అయ్యో దండా రెక్కాలు పట్టేవో దేవుడమ్మా,
అందరి కాలు పట్టే ఓ దేవుడా,
నా దండా రెక్కాలు పట్టేవో దేవుడమ్మా,
అందరి కాలు పట్టే ఓ దేవుడా,
వాళ్ళు పాపగారి వాళ్ళు కాదా ఓ దేవుడమ్మా,
అమ్మగారి వాళ్ళు కదా ఓ దేవుడా,
అయ్యో వాళ్ళ మీద మందవయ్యా ఓ దేవుడమ్మా,
అల్ల మీద బంధు అయ్యా ఓ దేవుడా,
అయ్యో వాళ్ళ మీద మందవయ్యా నారాయణ. పాపగారి ముండ కొడుకులు కొర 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 గుంజు కత్తి పండుగ వంటి పొక్క లోపల పెట్టంగా నా తల్లి నాంచారదేవి పదల్ల బబ్బలి పడుతూ ఉన్నది. నా ఎవరోరి అన్నలాల అన్నలాల
ఎవరోరి అన్నలారా అన్నలారా,
మీకు దండ వల్ల పెట్టదాను అన్నలాలో,
మీకు దండవల్ల పెట్టదాను అన్నలారా,
మీ రెండు కాళ్ళు మొక్కుతారా అన్నలాల
మీ రెండు కాళ్ళు మొక్కుతారా అన్నలారా.
అన్నలాల నేను ఉత్త మనిషిని కాదురా, రెండు జీవనాల మనిషిని అన్నా, నా కడుపు లోపల కొడుకే ఉన్నదో బిడ్డే ఉన్నదో అన్నా, నా ఏడళ్ళ బిడ్డ పాపవ్వరా, నా చేదుకున్న భర్త నా తోడప్ప నా మామ మారయ్య నా తేడవంతి నా కొరకు చూస్తుంది కావచ్చురా అన్నా, నా ప్రాణం వల్ల తీయకుంది అన్నలారా,
మానవలా తీయకుండ్రి అన్నలారా,
నా జీవనం వల్ల తీయకుంది అన్నలారా,
జీవనవలా తీయకుండ్రి అన్నలారా,
మీకు దండ వల్ల పెట్టదాను అన్నలారు,
మీకు దండవలా పెట్టదాను అన్నలారా,
మీ రెండు కళ్ళు మొక్కుతారా అన్నలారా.
మీ రెండు కాళ్ళు మొక్కుతారా అన్నలారా.
గిద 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 ఉరికి వచ్చి లమ్మడొల్ల కాళ్ళ మొక్కుతంటే బాబాగారి ముండ కొడుకులు కాళ్ళెత్తు తంతాను అతని చెయ్యెత్తి కొడుతూ ఉన్నారమ్మా.
ఆ
దండం పెట్టిన పాపగారి పాపాతుంటే సారమీళ్ళు తాగిన లాయ పాపగారి ముండ కొడుకులు బట్టి గారి ముండ కొడుకులు ఉత్త మనిషి కాదు, రెండు జీవనాల మనిషి ఆ తల్లి ఎరకన్నా చారి దేవిని. గొర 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 గుంజు కచ్చి పండుగల వంటి పొక్క తోడి పొక్క లోపల పాతి పెట్టిన సిరినంత దీపం పెడతా ఉన్నారే. అయ్యో వాడి పిల్ల నాచారి నాచారి,
ఆడిలా నాచారి నాచారి,
అయ్యో నాచారి కళ్ళ చూసేవో దేవుడా,
అయ్యో నాచారి కళ్ళ చూసేవో దేవుడా,
నా బిడ్డరాయ బాబవ్వా బాబవ్వా,
బిడ్డరావే పాపవా పాపవా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా బిడ్డ,
అయ్యో ప్రాణం వెళ్ళిపోతూ ఉందే నా బిడ్డ,
నా జీవనం వెళ్ళిపోతా ఉంది నా బిడ్డ,
దూరం వెళ్ళిపోతూ ఉంది నా బిడ్డ.
నా కొడుక కస్తూరి, నా బిడ్డ పాపమయ్య నా ప్రాణం పోతుంది బిడ్డ, నా జీవనం పోతుంది, నా ప్రాణం పోయినాక అమ్మ అని ఎవరు పిలుస్తావే బిడ్డ.
ఆ
అత్తమ్మ ఎలమంచ దేవిని మాట వినకపోతే నాదా, సోడప్పని మాట వినకపోతే నాదా, నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదు,
ఆ ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ నాదా,
నా జీవనం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా.
నా జీవనం వెళ్ళిపోతా ఉందే ఓ నాదా.
కన్న తల్లి కల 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 కన్నీరు పెట్టిన బాబా దురింటవేలు బాబా గారు ఉన్న కొడుకులు భర్త గారు ఉన్న కొడుకులు సారి రాజమంద సవలచ్చమంద దేవ దేవుని మంద దేవుని ఆవుల మంద.
ఆ
ఆగో ఆడివిల్లను బొందబెట్టి ఆగో ఆడివిల్ల వినికెళ్ళి ఆవుల మందను దాటిస్తున్నారు.
ఆ హాయ్ రమ.
ఆవుల మందను దాటించే వరకల్లా అత్తపోయే ప్రాణాలు అయితన్నయ్య ఆ తల్లి గనక నాంచారి దేవికి.
ఆ
అలనాడు నాంచారి దేవి గనక అటువంటి కనుక అచ్చబోయే ప్రాణాలు కనుక శాంబపురి పట్నం ఆత్మ వెళ్ళిపోయి ఏమన్నది, ఓ నాదా చోడప్ప నా ప్రాణం పోతుంది, నాదా జీవనం పోతుంది.
ఆ
అగో పాపగారి ఉండ కొడుకులు బట్టుగారి ఉండ కొడుకులు, పాపగారి ఉండ కొడుకులు బట్టుగారి ఉండ కొడుకులను పడినటువంటి పక్కలో నా ప్రాణం తీస్తాను నాలా.
ఏయ్ ఆ
అగో చేసుకున్న భర్త కాళ్ళ లోపల కల చెప్పి మతి లోపల మాట చెప్తాంది.
ఆ
అలనాడు సోడప్పకు ఉజ్జాలు గుండె తల్లు అన్నది, గుండెలకు బెల్లం అంటూ ఉన్నాయి.
ఆ
ఎడవాయలంబడలను వర్రంగా ప్రాణం తీస్తాను అని ఎరకలు కూడా అటువంటి ఎరకలు కూడా లోపల ఉన్న ప్రజల వారందరూ కలిసి అగో బల్లాల చేతులు బట్టి కత్తులు చేతులు బట్టి అగో లంబడి గూడము అగో ఎరకలు పోతున్నారు.
ఏయ్ ఆ ఆ ఆయ్ రమ.
ఎరకలు పోయే వరకు ఎరకల కళ్ళతో చూసిరు, అబ్బో అబ్బో ఎరకలు వచ్చిన ప్రాణం తీస్తారా అని.
ఆ
అలనాడు లంబడలు ఊరుకు చెట్టుకొక్కలు గుట్టకొక్కలు అయితే ఉన్నారు.
ఆ
అగో అడవి తొగలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని అగో లంబడోళ్ళు ఉరుకుతున్నారు.
ఆ ఆయ్ రమ.
లంబడి కూడా ఏరవచ్చిన దొరికిన వాళ్ళ ప్రాణం తీసిండ్రు.
ఆ ఆ
అగో కొంతమంది వెళ్ళిపోయిండ్రు. అగో ఇప్పటికైనా అప్పటికైనా చూసిన లంబడోళ్ళు చెట్టు గుట్టలు పట్టుకొని పేరు కాబట్టి ఇప్పటికైనా అప్పటికైనా లంబడోళ్ళు ఊళ్ళో ఉండని ఏరాట.
ఆ ఆ
ఎక్కడ ఉన్నా కానీ లంబడోళ్ళు మాత్రం గూడమై ఉంటారు, ఊరి లోపల ఉంటారా?
ఉన్నారు.
అగో వాళ్ళు ఇష్ట పనికి ఏమన్నారు, ఒరే పాపాత్ములారా ఊళ్ళకెత్త మీ ప్రాణం ఎత్తని మాట వరకంగా లంబడోళ్ళు చెట్టు కుక్కలు గుట్ట కుక్కలు వెళ్ళిపోయిండ్రు.
ఆ ఏ ఆ
అలా నాడు కనుక మరి ఇక్కడ తల్లికి అచ్చబోయే ప్రాణాలు అయితున్నాయి.
ఆ ఆ
అత్త ఎలమంచదేవి అగో చేసుకున్న భర్త సోడప్ప మా మారే ఏరవచ్చింది బిడ్డ, పదేళ్ళ పబ్బది పట్టింది అత్త పట్టిండు.
ఆ ఆ
నాదాయ నా ప్రాణం పోతాను, నా జీవనం పోతాంది.
ఆ
అలనాడు కనుక నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉంటానంటే ఒకనాడి కాలమందు ఒకనాడి దినమందు
ఆ ఆ
నేను గాంధర్వలోకం ఏల గాంధర్వ కన్యను. నేను ఒక రోజు మాత్రం కనుక అడవికి వచ్చిన, అడవికి వచ్చి వనవింతలు చూసుకొని వనవింతలు చూసి పోతూ ఉంటే కాళింగాల మన లోపల తాను తీసిన కుళ్ళంటి ఎటుకలు కొట్టుకుంటే పోవంగా ముని మీద పడ్డ ముని శాపన అటువంటి కనుక ముని పూజ భంగం అయ్యి అలనాడు ముని శాపన పెట్టిండు. ఏం శాపన పెట్టిండయ్యా? అయిన వారింటి లోపల పుడతావు, మధ్యతరగతి కుటుంబం లోపల పెరుగుతావు, చిన్నవాని కులం తక్కువని పెళ్లి చేసుకొని కనుక గాంధర్వలోకం వస్తాను అలనాడు మాత్రం ముని శాపన పెట్టిండు. నాదా నాకేముని శాపన అయిపోతుంది, నాకు లోకం వెళ్ళిపోతున్నా అని పదేళ్ల పబ్బది పట్టింది, ఐదేళ్ల ఆర్తి పట్టింది. ఓ బాబా మరి అటువంటి కనుక కలకల కలకల కంటే నీరు పెట్టంగా ఓనాల ఎరుకలు కూడా లోపల నేను నాచరణై పుట్టేది ఉన్నది, మీ కులానికి దేవతనై పుడతాను నేను. నాదా ఐదేళ్ళకు ఒక్కసారి నా పండుగ చేసుకోమని చెప్పింది మన బిడ్డ పైలమని చెప్పి అలనాడు కనుక మరి చేదుకున్న భర్తకు అత్తమాకు దీవెన పెట్టింది. అగో కన్న బిడ్డకు దీవెన పెట్టి అలనాడు కనుక ఎరుకల గూడెం లోపల ఎరుకలకు నాంచారు దేవత అయి పుట్టింది. ఆ చీమాత్మ మాత్రం గాంధ్రలోకి వెళ్ళిపోయింది. అలనాడు మాత్రం లంబడోళ్ళు మాత్రం ఊస ఊత కోస కోసిర్రు ఎరకలోళ్ళు, చెట్టు కుక్కలు గుట్ట కుక్కలే లంబడోళ్ళు మాత్రం అడవి లోపలనే ఉంటున్నారు. అరే మరి ఎవరాల అక్కలాల ఆలకించే దాతలారా, అలనాడు గనక మరి అటువంటి కనుక ఎరకలు నాంచారి కథ అగో పుట్టింది కనుక మరి ఎలువ కులము లోపల, పెరిగింది గొల్ల కులము లోపల, పెళ్లి చేసుకుని ఎరకల కులము లోపల. అగో ఇటువంటి ఎరకల నాంచారి కథ ఎంతతో సంపూర్ణమైంది. ఈ కథ చెప్పిన వాళ్లకు, చెప్పించిన వాళ్లకు, అయిపోయేదా కింద వాళ్లకు మన తోవల ఓదెల మల్లయ్య అగో తోడు నీడై ఉండాల నా కన్న కొడుక.